కర్మ ఫలాసక్తిని విడిచిపెట్టి గనక కర్మ చేస్తే కర్మబంధం అనేది ఉండదు అనేటువంటి మాటని అక్కడ చెప్పేందుకోసం, అలాగే ఆత్మ విశ్రాంతి నుంచి చ్యుతుడు కాకుండా జారిపోకుండా ఆ యోగి అక్కడే నిలిచిపోయి నిలబడి ఉంటాడు అనేటువంటి మాటని చెప్పేందుకోసం అర్జునోపాఖ్యానం భగవద్గీత ఉపదేశం చేశారు. ఇక ఇప్పుడు ఈ జన్మ పరంపర అనేటువంటిది ఏమిటి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, ఇది స్వసంకల్ప కల్పితమైనటువంటి భ్రమ మాత్రమే. జన్మ అనేది నీ యొక్క సంకల్పాలతో నువ్వు కల్పించుకున్నటువంటి భ్రాంతి ఈ జన్మ. అందుకనే ఈ జన్మని ఒక స్వప్నంతో పోల్చి చెప్తూ ఉన్నారు. భగవంతుడు జన్మని ఎలా అన్నాడు అంటే, దేహము చొక్కాలాగా, చొక్కా మారుస్తున్నావు, ఇంకో చొక్కా వేసుకుంటున్నావు, ఆ లోపల ఉండేది నువ్వేగా చొక్కా మార్చినంత మాత్రాన. ఇప్పుడు చొక్కా మార్చి రాగానే ఫణిని శివ అనము, శివాని ఫణి అనము, చొక్కా మార్చారంతే, అంతే కదా, వాళ్ళు వాళ్లే. అలాగే చొక్కా మార్చినంత మాత్రాన, ఇది జన్మ మారినంత మాత్రాన నువ్వు మారటంలా, అలాగే పోతోంది. ఇది ఒక జన్మ పరంపర, జీవ ప్రవాహము. ఎన్ని చొక్కాలు మార్చి ఉంటావు పుట్టినప్పటి నుంచి నువ్వు, ఇంకా ఎన్ని మార్చనున్నావు రాబోయే రోజుల్లో, అబ్బో అలా వ్యవహారం. ఆ ప్రకారంగా ఇది ఒక పరంపరలాగా కొనసాగుతోంది అని చూసుకున్నప్పుడు, అరే ఇది ఒక చొక్కా మార్చాము, ఇంకొక జన్మ, అప్పుడు మరణ భయం అనేది పోతుంది మనకి. దాంతోపాటుగా ఈ జన్మ పరంపరని తుంపేసుకుని మనం భగవంతుల్లో పరమాత్మలో కలిసిపోవాలి. కాబట్టి దీన్ని స్వప్నము అని తెలుసుకో. స్వప్న సదృశమైన జన్మ పరంపర, కల, కలలో కల, ఆ కలలో ఇంకో కల. ఏది నువ్వే కలగంటున్నావు, ఆ కలలో నువ్వు ఒక మనిషి అయ్యావు. ఆ మనిషి పడుకున్నాడు, వాడికి ఒక కల వచ్చింది. ఆ మనిషి కల మనిషిలాగా రాలే, ఏదో జంతువులాగా వచ్చింది. ఆ జంతువు కూడా నిద్రపోయింది. ఆ జంతువు నిద్రపోయి అదే ఒక కలగనింది. ఆ జంతువు మళ్ళీ ఇంకో ఏదో పురుగైంది. ఆ పురుగు నిద్రపోయింది. ఏది కల, ఒకే కల. ఆ పురుగు నిద్రపోయింది. ఆ పురుగుకి మళ్ళీ కల వచ్చింది, ఏదో పక్షి అయింది. ఆ పక్షికి మళ్ళీ కల వచ్చింది, అదేదో ఏనుగైంది. ఆ ఏనుగుకి మళ్ళీ ఇంకోటి ఏదో కల వచ్చింది, లేదా దానికి మరణం వచ్చింది. అది పోయిన తర్వాత రాజుగారినే అనుకుంటోంది కాబట్టి రాజుగారి గజమైంది. తరువాత ఆ రాజగజానికి రాజుగారి మీద మనస్సు కాబట్టి దానికి కలలో అది రాజయింది. ఇదంతా ఒకడే కల, ఒకడి కలే. వాడిలా కలగంటూ గంటూ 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 వెళ్ళాడు. ఈ ప్రకారంగా కలలో కల, కలలో కల, కలలో కల, ఒక కలలో ఇంకో కల, ఇంకో కలలో మరో కల, ఈ ప్రకారంగా జన్మ పరంపర అనేది కొనసాగుతోంది.